హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అయితే ప్రతి సమ్మర్కి పెళ్ళైన తర్వాత నేను మా హస్బెండ్ ట్రిప్స్కి అయితే వెళ్తూ ఉన్నామండి. 2022లో అయితే కేరళ వెళ్ళాము ఫ్రెండ్స్ అందరితో కలిపి. 2023లో బెంగళూరు వెళ్ళాము. సో ఈ ఇయర్ అయితే ఎటువంటి ఊటీ, కొడైకెనాల్ అటువంటివి కాకుండా పుణ్యక్షేత్రానికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. మాకు కూడా పెళ్ళైనప్పటి నుంచి మొక్కుందండి. అయితే ఏ టెంపుల్కి వెళ్తున్నాం అనేది గెస్ట్ చేసి కామెంట్ చేయండి. ఎలా గెస్ట్ చేస్తారు, నేను హింట్ ఇవ్వాలి కదా. అయితే ఇండియాలోనే అత్యధిక ఆదాయం వచ్చే టెంపుల్ అండి. అలానే ఆ దేవుడికి ఎంత ఆదాయం వచ్చినా అది వడ్డీ కట్టడానికే సరిపోతుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఏ టెంపుల్ అయితే గెస్ట్ చేసి కామెంట్ చేయండి. అయితే టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొత్త బట్టలు ఉండాలని చెప్పేసి అమ్మ చెప్పింది. అందుకని చెప్పేసి shopping అయితే వచ్చాము. అయితే మేము ఉండేది చాలా చిన్న విలేజ్ కదా, పెద్దగా షాపింగ్స్ ఏమి ఉండవండి. సో అప్పటికప్పుడు అని చెప్పేసి నాకు తెలిసిన క్లాస్ షోరూమ్కి అయితే వెళ్ళాను. అయితే ఎక్కువ గ్రాండ్గా ఉండేవి కాకుండా సింపుల్గా టెంపుల్కి చాలా అనుకువగా ఉండేవి అయితే తీసుకున్నానండి. summer కదా, కాటన్ అయితే బెస్ట్ అని చెప్పేసి కాటన్ డ్రెస్సుల్లోనే చూస్తున్నాను. అయితే కాటన్లో కూడా కొంచెం ట్రెండీగా ఉంటాయని చెప్పేసి అలియా కట్ మోడల్ చూశాను. ఒకటైతే సెలెక్ట్ చేసి పక్కన పెట్టానండి. ఈలోగా మా హస్బెండ్ కూడా తనకు కూడా మంచి షర్ట్ తీసుకుందాం అని చెప్పేసి అయితే పక్కకు వచ్చారు. అయితే షర్ట్స్లో కూడా మంచి మోడల్స్ అయితే వచ్చాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఒక్కొక్కటి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి మా హస్బెండ్ ఆగారు, గుడి నుంచి వచ్చిన తర్వాత తీసుకుంటానులే అని చెప్పేసి. యాక్చువల్లీ నెక్స్ట్ వీక్ మా హస్బెండ్ బర్త్డే ఉంది, సర్లే తీసుకో అని చెప్తే తీసుకోకుండా వచ్చేసారు. ఇంకా అక్కడి నుంచి ట్రెండ్స్ కూడా వచ్చాము. ఇన్ కేసు ట్రెండ్స్లో ఏమన్నా మంచి కాటన్ కుర్తీస్ ఏమన్నా ఉంటే తీసుకుందాం అని చెప్పేసి. అయితే వెళ్ళగానే ఏసీ మంచిగా వచ్చింది, అక్కడి నుంచి రావాలనిపించలేదు. అయితే నాకు ట్రెండ్స్లో కూడా అంత పెద్దగా ఏం నచ్చలేదండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూసినవే కొన్ని మోడల్స్ ఉన్నాయి. అయితే టెంపుల్కి వేసుకెళ్ళడానికి అంత వీలుగా లేవని చెప్పేసి అక్కడి నుంచి ఫస్ట్ షాప్కి వచ్చేసాను. ఇంకా అక్కడి నుంచి ఒక టాప్ తీసుకుని ఇంటికైతే వచ్చేసామండి. మార్నింగ్ ఇల్లన్నీ శుభ్రం చేసుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. అయితే summer కదా, ట్రైన్లో తినడం కోసమని కుండలో అయితే పెరుగు వేసి రైస్ పెట్టేసి పెరుగన్నం అయితే తోడు పెట్టానండి, ఈవినింగ్ బాగుంటుంది అని చెప్పేసి. ఈలోగా వేసుకునే బట్టలు ఇవన్నీ కూడా తీసామండి, ఎందుకంటే luggage సర్దాలి కదా. నాకంటే మా హస్బెండ్ luggage చాలా బాగా సర్దుతారు. అయితే కొన్ని అవసరమైనవి తీసి బెడ్ పైన పెట్టాను. అయితే మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వస్తున్నారండి మాతో పాటు, వాళ్ళు కూడా couples అనమాట. తను ఏంటంటే చపాతీలు చేసి తీసుకొస్తానని చెప్పింది. సర్లే అయితే నేను దాంట్లో కాంబినేషన్గా మష్రూమ్ కడాయి చేస్తాను అని చెప్పాను. కడాయి మష్రూమ్ అయితే చేశానండి. ఇది చాలా ఈజీ, ఎందుకంటే కొంచెం త్వరగానే చేస్తాను. మళ్ళీ ఈవినింగ్ 6కే మాకు ట్రైన్ అనమాట. సో మళ్ళీ చల్లారకుండా బాక్స్లో పెడితే స్మెల్ వచ్చేస్తుందని చెప్పేసి 4 o'clockకే కుక్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో cooking అయితే చక్కగా మష్రూమ్ ఇవన్నీ వేసి కుక్ చేస్తున్నానండి. ఈలోగా రిషి వచ్చింది, ఏంటి అత్త ఏంటి స్మెల్ వస్తుంది మంచిగా అని చెప్పేసి అంటుంది. ఇలా వెళ్తున్నాం కదా అన్నీ చేస్తున్నానంటే సరే అత్త జాగ్రత్తగా వెళ్ళు అంది. ఈలోగా నాకు కడాయి మష్రూమ్ కూడా తయారైపోయిందండి. మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకొని బ్యాగ్ అయితే సర్దుతున్నారు. చాలా బాగా సర్దుతున్నారండి. మరి ఎన్ని రోజులు ప్రయాణం అవుతుందో తెలియదు, కానీ ఇంకా అక్కడ దగ్గర దగ్గర వేరే వేరే వెళ్దాం అనుకుంటున్నాము. మరి టైం కుదిరితే వెళ్తాము, లేకపోతే లేదు. ఇంకా బ్యాగ్ అయితే సర్దేస్తున్నారండి. మా హస్బెండ్ చాలా నీట్గా సర్దుతారు. బట్టల వరకు మా హస్బెండ్ సర్దిన మిగతా సామాన్లు అన్నీ నేనే పెడతానండి, బ్రష్ల నుంచి షాంపూలు, సోప్స్, టవల్స్ ఇవన్నీ. అయితే ఈ టెంపుల్కి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. సో మా దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా ఇలా డిబ్బీలో అయితే దాచుకున్నామండి. మీలో ఎంతమందికి ఇలా వెకేషన్స్ కానీ, టూర్స్ కానీ, ట్రిప్స్ కానీ, లేదా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు డబ్బులు దాచుకునే అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఇది చిన్న డిబ్బీనే, అంత మొత్తంలో ఏం లేదండి, కానీ మాకు దారి ఖర్చులకి అయితే సరిపోతుంది. ఎప్పుడో అనుకున్నాను అనమాట, ఇలా డిబ్బీలో దాచుకున్న వచ్చిన డబ్బులతో మనం ట్రిప్కి వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి. ఎంత ఉంటుందో గెస్ చేసి కామెంట్ చేయండి. అయితే చాలా మంది మన ఛానల్ని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి క్విక్ నోటిఫికేషన్స్ కోసం. మేము ఎక్కడికి వెళ్ళామో అవన్నీ కూడా లాంగ్ వీడియోస్ ఇంకా షార్ట్ వీడియోస్ పెడుతూ ఉంటాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. అయితే మార్నింగ్ కుండలో పెరుగు తోడు పెట్టాను కదండి. సో ఇప్పుడైతే పోపు వేసాను. నార్మల్ పెరుగన్నం కన్నా ఇలా పోపు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. అలానే పంటి కింద ఆ పోపులు తగులుతూ ఉంటాయన్నమాట. సో చల్లారిన తర్వాత బాక్సుల్లో అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఎర్లీగానే కుక్ చేశానండి. వేడివేడిగా బాక్స్లో పెడితే ఎండాకాలానికి తొందరగా పాడైపోతుంది. సో ఇవండి మా food ఐటమ్స్. అయితే నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళామనేది షేర్ చేసుకుంటా. అంతవరకు ప్లీజ్ సబ్స్క్రైబ్.